ఏం లక్కీ, అట్లా చూస్తాండావు?
నేను తోడిస్తే అట్లే, ఆయమ్మ తోడిస్తే అట్లా చేస్తుంది. ఆయమ్మ తినేతావు మాత్రం.
ಅಲ್ಲಿ ಕೆಳಗೆ ಬಿದ್ದಿತ್ತಮ್ಮ.
ఫుల్ నీళ్ళు వేసుకొని క్లీన్గా ఇప్పుడు పూలు వేసుకుని.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. టిఫిన్, ఫ్రైడే మార్నింగ్ టిఫిన్ friends ఇది. ఇడ్లీ, ఇడ్లీ చట్నీ, శనగింజల చట్నీ. స్పూన్ ఇంకోటి పెద్దది వేయాల్సింది. చాలా చిన్నది.
కూర్చోండి మా.
కూకోమా.
వాళ్ళు వస్తారు, మీరు కూర్చోండి మా. తినండి. కూర్చోండి.
స్పూన్. స్పూన్ చాలా చిన్నది.
ఇప్పుడు ఉన్నాయి రాపు నాకు వేరే స్పూన్ చిన్నది.
ನೀನ್ ಬಾ.
ನಾನು ತಿಂತೀನಿ, ತಿನ್ನಿ ನೀವು.
తిను, తిను, తిను. తిను, సాకు. ఫ్రెండ్స్, ఇటు చూడండి, కామాక్షమ్మ నేను తినే వరకు ఇడిసలే. నాకు ఆకలి లేదంటే కూడా, మార్నింగ్ పెద్దగా ఆకలి అయింది అయినా కూడా తిను తిను అంటూ ఉంటుంది. మా కామాక్షమ్మ కోసమే తినేది. ఎప్పుడు నువ్వు చేసింది అందరినీ పిలుస్తూ ఉంటుంది ఫ్రెండ్స్, రాండా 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 అని చెప్పేసి. బట్ క్లీన్ కొంచెం తక్కువ. ఇది ఇంత క్లీన్ చేసేలా, ఏం చేసేలా, తిరిగి అడిగితే నేనే చేసింది, నేనే చేసింది, అంతా చేసింది అని చెప్తుంది. లక్ష్మమ్మ కాదు, నేను చేసింది అంటుంది. అట్లా మనం చేసింది. అట్లా ఏమో ఒకటి చాడీ చెప్తా ఉంటుంది ఫ్రెండ్స్. వినండి ఫ్రెండ్స్. ಇನ್ನೇನು ಮಾಡಿದೆ ನೀನು?
ತಿನ್ನಿ ಅಜ್ಜಿ.
తినే అజ్జి.
ಏನ್ ಮಾಡಿನ?
తిను మనం.
తిను.
ನಾನು ಚೆನ್ನಾಗಿ ತಿನ್ನುವಮ್ಮ.
ఎట్లా ఉంది లక్ష్మమ్మ టిఫిన్? ఇడ్లీ, చట్నీ. మన ఆశ్రమంలో ప్రస్తుతానికైతే ఇద్దరే ఉండారండి. ఒక కామెంట్లో అడిగారు కదా, ఏమి అంటే, వస్తాము అని చెప్పి.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much friends, thank you.
తింటాను.